జయము కీర్తనలు జయ శబ్దముతో ప్రయముగా పాడండి. జయమో జయమాయనులెండి, జయమే
కూడా
జయమే నిత్యమును
సాధ్విలా.
యేసుక్రీస్తు ప్రభువందిన జయమే ఎల్లవారి కౌను,
కోరిన
ఎల్లవారి కౌను, వేడిన ఎల్లవారి కౌను, నమ్మిన ఎల్లవారి కౌను. యేసు పేరే అభిషేకుల పైన వేసికొన్న జయము, జయమని రాసికొన్న జయము. సాధ్విలా జయము రాక పూర్వమే జయమను జనులకు జయమౌను, స్తుతించు జనులకు జయమౌను, స్మరించు జనులకు జయమౌను.
తుక్కు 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 అపాయమేదియు రాదు నీకు, అది నీకే లోకు.
నిజముగా అది నీకే లోకు. సాధ్విరా వచ్చి వేసిన దేవుని సభకు చేరుదము రండి, త్వరలో యేసుని కలుసుకొని విని దొరలౌదము రండి, దొరలౌదము రండి. సాధ్విలా యెరూషలేమున ప్రవేశము యేసువ జయముతో
కొంచెం చిన్నగా నడవండి అక్క.
లేమున ప్రవేశము చేసి వాసిగా బొగడగా వసుదను జనులు విజయము చేసినయో ప్రభువా. యేసువ జయముతో యెరూషలేమున ప్రవేశము చేసినయో ప్రభువా. మాటలు బట్టియు బట్టలు పరచియు గట్టిగా పాడయో ప్రభువా.
వాణిని సరియని యోపి సంతోషించినయో ప్రభువా, యేసువ జయముతో యెరూషలేమున ప్రవేశము చేసినయో ప్రభువా. కొందరు వారిని తొందర చేయగా కూర్ముని దీపినయో. జయ శబ్దముతో జయముగా పాడండి, జయము జయమాయనులేండి, జయమే క్రీస్తుని చరిత్ర.
బోర్డు పైకి లేపాలి.
సాధ్విలా
స్లోగన్ చెప్తాం. దావీదు కుమారునికి, ప్రభు పేరిట వచ్చువాడు సర్వోన్నతమైన స్థలములలో దావీదు కుమారునికి
స్తుతింపబడును గాక. జై.
జై.
సర్వోన్నతమైన స్థలములలో ప్రభు పేరిట వచ్చువాడు
జయం. దొరలౌదమురండి, నిజముగ దొరలౌదమురండి. దావీదు కుమారునికి సర్వోన్నతమైన స్థలములలో ప్రభు పేరిట వచ్చువారు. దావీదు కుమారునికి సర్వోన్నతమైన స్థలములలో ప్రభు పేరిట వచ్చువారు.
కౌను వేడిన ఎల్లవారి కౌను,
వేడిన ఎల్లవారి కౌను, నమ్మిన ఎల్లవారి కౌను, యేసు పేరే మీ చిక్కుల పైన వేసికొన్న జయము, జయమని రాసికొన్న జయము, సాధ్విలా జయము లోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు యేసు, రారాజుగా వచ్చుచున్నాడు యేసు రాజుగా వచ్చుచున్నాడు. పూర్ణమైన తన పోలికను అనునీచే జయ
చేసినది నీ బలము కాని తండ్రికి జయము.
సర్వలోక ప్రభువునకు సంపూర్ణమైన నరులలో గుడారము వేసిన తండ్రికి జయము. అందరినీ ఆకర్షించు తండ్రికి జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణమైన
జయము. క్రీస్తువే అన్ని చోట్ల ఉండు వారికి జయము.
ఎక్కడ చూసినా మరి మానవులకు మనశ్శాంతి లేనటువంటి దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఇలాంటి దినాలు అంతమునకు సూచన కింద ఉన్నాయి. అనేకుల ప్రేమ చల్లారుతుంది అన్నారు అంచె దినాల్లో. ఈ రోజున చూస్తే కుటుంబాల్లో ప్రేమలు లేవు. చేసేది ఒకటే, యేసు ప్రభు తిరిగి మరలా రాబోతున్నారు. సిద్ధపడిన వారిని ఆ పరలోకానికి తీసుకెళ్తారు. లేదు సిద్ధపడము, నమ్మము, రక్షణ పొందము అని అంటే నరకము మన కొరకు సిద్ధంగా ఉన్నది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా యేసు ప్రభువుని నమ్ముకోవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక యేసు ప్రభు తిరిగి యాత్రకు మరి ఒక మంచి మీకు సూచన కింద మేము చూపిస్తున్నాం. ఆయన జయోత్సవముతో యెరూషలేముకు వెళ్ళారు. మనం జయంగా పరలోకానికి వెళ్ళడమే ఈ యాత్ర యొక్క సూచన అయినది. మీ అందరికీ మరణాత.
దావీదు కుమారుడికి సర్వోన్నతమైన స్థలములలో ప్రభు పేట వచ్చువారు. జయము కీర్తనలు జయ శబ్దముతో జయముగా పాడండి. జయము జయమాయెను లేండి. జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట, జయమే మరణమున
జయమే నిత్యమును. సాత్విలాస్ యేసుక్రీస్తు ప్రభు వంగిన.
దావీదు కుమారుడికి సర్వోన్నతమైన స్థలములలో ప్రభు పేట వచ్చువారు. దావీదు కుమారుడికి సర్వోన్నతమైన స్థలములలో ప్రభు పేట వచ్చువారు.
ఈ సెంటర్లో నుంచి, ఈ సెంటర్లో నుంచి.
భూలోకములో నరుడుగా జన్మించినటువంటి, అలాగనే జీవించినటువంటి, అలాగనే మనందరి కొరకు, మనందరి పాపముల కొరకు మరణించినటువంటి సువార్త యేసు ప్రభు వారు మనందరికీ ప్రభువై ఉన్నారు, మనకు రాజై ఉన్నారు, మనందరికీ కూడా విమోచకుడై ఉన్నారు, మనందరి పాపములకు ప్రాయశ్చిత్తము చేస్తున్నారు ఆయన రక్తముతో. కాబట్టి మీరందరూ కూడా యేసు ప్రభును నమ్ముకుని యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచండి. మీరందరూ కూడా రక్షించబడి పరలోకములో నిత్య జీవాన్ని పొందుకొనగలుగుతారు. అతి ధన్యత దేవుడు ఈ మాటలు వినుచున్న వారందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
జ్యోతిగా మము చేయుము దేవా, ఈ లోకమున నీ ఖ్యాతి నిలుపగా చేయుము దేవా. జ్యోతిగా మము చేయుము దేవా, ఈ లోకమున నీ ఖ్యాతి నిలుపగా చేయుము దేవా. జ్యోతిగా మము చేసి మాలో క్రీస్తు మార్గము బయలుపరచి, నీతి ప్రేమల తోడ హృదయము నింపి మము నడిపింపుమయ్యా. జ్యోతిగా మము చేయుము దేవా, ఈ లోకమున నీ ఖ్యాతి నిలుపగా చేయుము దేవా.